హాయ్ అండి. మనం మనుషులతో పని చెప్పి చేయించుకోవడం వేరు, మిషన్లతో వర్క్ చేయించడం వేరండి. ఇలా ఎందుకన్నానో ఒకసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వర్క్ అనేది పెట్టేసి నేను వేరే పని చూసుకుంటూ ఉన్నానండి. వేరే బ్లౌజ్కి థ్రెడ్ కటింగ్ అనేది చేస్తున్నాను. డిఫరెంట్గా ఉంది సౌండ్, ఏందని చూస్తే బాబిన్లో థ్రెడ్ అయిపోయింది, కానీ వర్క్ మాత్రం స్టాప్ అవ్వకుండా వేసుకుంటూనే పోతుంది. చూడండి, ఎక్కడో స్టాప్ అయిపోయింది వర్క్ అనేది, కానీ ఇది మాత్రం కుట్టుకుంటూనే పోతా ఉన్నది. ఇలాంటప్పుడు మనం దగ్గరుండి వర్క్ చేయకపోతే ఇదంతా కూడా గ్యాప్ అనేది అలానే ఉండిపోతుంది. చూసే వాళ్ళేమో మిషనే కదా వర్క్ చేస్తుంది, మీరేమైనా వర్క్ చేస్తారా, డబ్బులు తగ్గించుకోవచ్చు కదా అంటారు. కాకపోతే ఇలాంటి problems కూడా వస్తాయని వాళ్ళకైతే తెలియదు కదా. ఇక్కడ స్టాప్ అయిపోయిన కుట్టు చూడండి, ఎంత కూడా కుట్టుకుంటూనే పోతుంది, కానీ ఎక్కడా కూడా స్టాప్ అవ్వలేదు, ఎక్కడో వచ్చి స్టాప్ అయింది. ఇలాంటప్పుడు మనం ఎలా సెర్చ్ చేసుకోవాలంటే ఇప్పుడు కుట్టిన కుట్లన్నీ కూడా మైనస్ చేసుకుంటూ రావాలండి. ఇలా మైనస్ చేసుకుంటూ వచ్చి మనకు కరెక్ట్గా ఎక్కడికి కుట్టు రావాలో అక్కడికి కుట్లను అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. బాబిన్లో థ్రెడ్ అనేది కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటే అక్కడ నుంచి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. మిషన్లతో అంత ఈజీగా వర్క్ చేయడం అయితే కుదరదండి. దీంట్లో కూడా చాలా problems అయితే వస్తాయి. చూసే వాళ్ళకేమో అలా అనిపించదు, మిషన్లు వర్క్ చేస్తూ ఉంటారు, మీరేం కూర్చోనే కదా ఉంటారు, మీరేమైనా చేస్తారా అంటారు. ఇలాంటి problems వచ్చినప్పుడే తెలుస్తుంది మిషన్లు ఎలాంటి problems తెచ్చి పెడతాయో మనకనేది. ఇంతకీ ఈ డిజైన్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది కూడా సింగిల్ ఫ్రేమ్ డిజైన్ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైనే వర్క్ అనేది చేస్తున్నాను. Okay friends, bye friends.